హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో పాలకూరతో ఆమ్లెట్ వేశాను. చాలా టేస్టీగా హెల్త్కి ఎన్నో బెనిఫిట్స్ ఉన్న పాలకూర ఆమ్లెట్ ఇలా వేసుకొని మేమైతే 4 మెంబర్స్ ఇంట్లో వాళ్ళమైతే ఇష్టంగా తిన్నాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్రాసెస్లోకి వెళ్తే పాలకూరనైతే ఇలా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఆమ్లెట్ చేసుకుంటే మాత్రం చాలా టేస్ట్, వెయిట్ లాస్ వాళ్ళకు కూడా ఈ ఆమ్లెట్ అయితే యూజ్ అవుతుంది. ఎవరైనా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే నేను ఆనియన్స్ కట్ చేసుకున్న, పాలకూర నీట్గా కట్ చేసుకొని పెట్టుకున్న, పచ్చిమిర్చి కట్ చేసుకున్న, ఎగ్స్ తీసుకున్న, అల్లం వెల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఎగ్స్ ఒక బౌల్లోకి కొట్టి పోసుకుందాం. ఇలా పిల్లలకి ఓన్లీ ఆమ్లెట్తో కాకుండా ఇలా ఆకుకూర పాలకూరతో కూడా ఒకసారి ఆమ్లెట్ చేసి పెట్టండి. పిల్లలకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి. ఇలా ఎగ్స్ మొత్తం ఒక బౌల్లో కొట్టి పోసుకుంటున్నాం. ఇలా మొత్తం కొట్టి పోసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పచ్చసొన అనేది బాగా కలిసేటట్టు బాగా కలుపుకుందాం. కలుపుకొని ఇవన్నీ వేసుకుందాం. ఇట్లా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్నాం కదా, దీంట్లోకి ఉప్పు కారం ఇవన్నీ వేసుకుందాం. కారం కొంచెం, తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. మళ్ళీ ఒకసారి ఉప్పు కారం బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇట్లా కలుపుకుంటే మంచిగా పడుతుందండి, అందుకని. ఇప్పుడు దీంట్లోకి కొంచెం శనగపిండి వేసుకుందాం. శనగపిండి కూడా ఈ ఎగ్గు సొనలో బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇట్లా మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుంటే ఇవన్నిట్లో బాగా కలిసిపోతుంది కాబట్టి. ఇప్పుడైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్నా. ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా పచ్చిమిర్చి, అల్లం వెల్లి పేస్టు, చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా. చూడండి, పాలకూర ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాం కదా. కొంచెం ధనియా పౌడర్, ఇదైతే కొంచెం మిరియాల పొడి అండి, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఉప్పు కారం అల్లం వెల్లి పేస్ట్ ఇవన్నీ బాగా కలిసేలాగా, ఇవన్నిటికీ పాలకూర ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇలా ఆమ్లెట్ వేసుకుంటే మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒకసారి వేసుకొని చూడండి.
చాలా బాగుంటుంది. అసలు మనం ఇప్పుడు ఆమ్లెట్ వేసుకొని తిన్నామంటే మధ్యాహ్నం వరకు కూడా ఆకలి కాదు. ఈ ఆకుకూరతో వేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది. మేమైతే వేసుకొని మంచిగా 4 మెంబర్స్ 4 పీసెస్ లాగా పిజ్జా లాగా పిల్లలకైతే పిజ్జా అని చేసి పెట్టండి, బాగా తినేస్తారు, అంత బాగుంటుంది. ఇప్పుడైతే నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ పోసుకొని ప్యాన్కి మొత్తం ఆయిల్ పట్టించాలి. ఇప్పుడు ఆమ్లెట్ పోసుకోవడమే. ఆమ్లెట్ మొత్తం ప్యాన్లో పోసేసి మొత్తం ఇట్లా మొత్తం చుట్టూ అనుకోవాలి. ఇంకా టమాటా వేరే పీసెస్ కూడా వేసి చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తున్నాను. చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే మంచిగా ఉడుకుతుంది. స్టవ్ మంట తగ్గించుకోండి. కొంచెం పైగా ఆయిల్ వేసుకుందాం, ఇంకా చాలా టేస్ట్ వస్తుంది. కొంచెమే మూత పెట్టేసుకుందాం. చూడండి ఎంత మంచిగా ఉడుకుతుందో. మంట అనేది స్లోగా పెట్టుకోవాలి. తిప్పేసుకుందాం. ఎంత బాగా వచ్చిందో చూడండి పాలకూర ఆమ్లెట్. చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి చేసి పెట్టండి. ఎన్నో ప్రోటీన్స్ ఉన్నాయి పాలకూర ఆమ్లెట్. మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చూడండి చాలా చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే పాలకూర ఆమ్లెట్ ఇలా చేశాను. మీరు ఎలా చేస్తారో కూడా ఒకసారి నాకు కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకేనా? మరొక రెసిపీతో కలుద్దామా మరి? బాయ్ అండి. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.